రేపేదాకా ఓపిక లేదా కన్నమ్మలకు?
బయటగా ఉండేది ఆకులు.
అరే నిన్న ఏబీసీ వాడు వేసుకోపోలేదారా? ఇంకున్నావా? వీళ్ళు అస్సలు దొరకట్లే సర్జరీ చేపిద్దామంటే. ఇంకో డేట్ రా, ముగ్గురే వచ్చిర్రు. దూరం దూరం. అందులో ఒకటా? అక్కడ పోయి ఒకటి, ఇంకోటేమో అటు వద్దు, అటు సైడ్ అవతలకి పెట్టాలి, ఎందుకంటే వీళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు. ఇందులే ఇందులే రాన్రా. చాలు చాలు, కింద పోతుంది. తినిపో తినిపోండి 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 తినిపోండి. అరే నువ్వు కుమ్మినావు కదరా ఎగ్ బిర్యానీ, మూసుకో. తిను తిను, వెరీ గుడ్. మళ్ళా వీడు ఎంత కోపిస్టో. ఏ చూసినావా వాడికి ఇంత స్పెషల్గా వేస్తే. రాండ్రా మీరు రాండి, నేను నిల్చుంటా అడ్డం పోండి. మీరు బాండి మీరు బాండి, నేను నిల్చుంటా పాండి అడ్డం. తిను తిను, అటు పోవద్దు. అందుకే మమ్మీ రోజు అడ్డం నిల్చుంటుంది. వీ వీళ్ళు వీ అగో వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడమే. ఏయ్ నాన్న దగ్గర పోకురా, నీకు అలవాట్లేదు కదా, వెనక్కి రా. ఏ కర్రోడా, అగో చాక్లెట్ పీకినా పీకుతుంది వాడు పోయి కార్నర్ పోయిండు.
పోతున్నది.
ఏది మేడం ఏం చేస్తున్నారు మేడం? ఎక్కిరిస్తారు ఏమన్నా అంటే. ఏయ్ సూ ఊవా ఫ్యామిలీ ఫ్యామిలీ గోడ మీద కూర్చుంటున్నారు.
అక్కడ ఫ్యామిలీ ఉంది, ఫ్యామిలీ.
మెల్లగా తినండి ఈ కర్రోడు. ఏయ్ నామాలోడా, మెల్లిగా తినండి, కొట్టుకోకండి. అందుకే వాడు బక్కగున్నాడు, కొట్టి కొట్టి చంపుతాండి కర్రోడు.
వాడొక్కడికి క్యాప్ లేదు.
అసలు ఎవరిని తిని అట్లా వేసుకోలే. ఇప్పుడు సైలెంట్ అయిపోయి తింటున్నారు. తిను తిను, అట్లా ఉండాలి, ఏమనేది అంత బిగ్ ఉండాలన్నమాట. ఏయ్ బైరీ.
ఇద్దరు చూస్తున్నారు.